C M Ramesh comments. Anakapalli జిల్లా. అధికారంలో ఉండి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని ఎంత సర్వనాశనం చేశారో ప్రతిపక్షంలో ఉండి అలాగే వ్యవహరిస్తున్నారు. మెడికల్ కళాశాల పీపీపీ విధానంపై కనీస అవగాహన లేకుండా జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు. దేశంలో గుజరాత్, యూపీ రాష్ట్రాల్లో పీపీపీ విధానంలో వైద్య కళాశాలలు ఎలా నిర్వహిస్తున్నారో పరిశీలించి జగన్మోహన్ రెడ్డి మాట్లాడాలి. డబుల్ ఇంజిన్ సర్కారుతో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందుతుంటే దీన్ని అడ్డుకోవాలని జగన్మోహన్ రెడ్డి చూస్తున్నారు. పరిశ్రమలు రాకుండా పారిశ్రామికవేత్తలకు మెయిల్ పంపించి బెదిరిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ఎన్ని నాటకాలాడినా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సహకారం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కార్యదీక్షతో రాష్ట్ర అభివృద్ధి చేసి తీరుతాం. జగన్మోహన్ రెడ్డికి ధైర్యం ఉంటే అసెంబ్లీకి వచ్చి మాట్లాడితే దేనికైనా సమాధానం చెప్పడానికి కూటమి పార్టీల నాయకులు సిద్ధంగా ఉన్నారు. అసెంబ్లీకి రాకుండా దొంగ నాటకాలాడుతూ రాష్ట్ర అభివృద్ధిని అడ్డుకోవడానికి జగన్మోహన్ రెడ్డి చూడటం దారుణం.
ప్రభుత్వంలో నేనుండి చూశాను కదా ప్రభుత్వ పరిస్థితి, వీళ్ళు చేయలేరు, వీళ్ళు ఫెయిల్ అయిపోతారు అని అనుకున్నాను. ఇక్కడ డబుల్ ఇంజిన్ సర్కార్, కేంద్ర ప్రభుత్వంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో ఇక్కడ ప్రభుత్వం నడుస్తుంది. చెప్పిన ప్రతి విషయము, ప్రతి ప్రామిస్ను కూడా నెరవేరుస్తున్నారు, చెప్పనేటివి కూడా చేస్తున్నారు. ప్రతి పండక్కి ఏదో ఒక స్కీమ్. ఇవన్నీ చూసి ఏదో ఒక సబ్జెక్ట్ కావాలి ప్రజలను డైవర్ట్ చేసేదానికోసం అని చెప్పేసి పీపీపీ పద్ధతిలో హాస్పిటల్స్ చేయకూడదు, మెడికల్ కాలేజీలు రాకూడదు అనే ఉద్దేశం. అసలు ఈ కాలేజీలు నువ్వు ఎప్పుడు జీవో ఇచ్చావు, ఎప్పుడు టెండర్లు పిలిచావు, నీ ఐదు సంవత్సరాల ప్రభుత్వ కాలంలో ఎంతవరకు చేశావు? ఒక్క పులివెందుల కాలేజీ తప్పితే ఎక్కడన్నా కాలేజీ కంప్లీట్ చేశారా? అది కూడా పూర్తి స్థాయిలో కాల. దాదాపు పది నుంచి పదహైదు పర్సెంట్ లేకుంటే ఇరవై పర్సెంట్ లోపలే కాలేజీ చేశారు. నిన్న కూడా మనం చూసాం, నర్సీపట్నంలో అనకాపల్లి నియోజకవర్గంలో ముందు పక్క ఒక్క బ్లాక్ మాత్రం మూడు ఫ్లోర్లు, అది ఐదు ఫ్లోర్లు వేయాలి, మూడు ఫ్లోర్లు వేశారు. వెనక పక్క వెనకల ఉండే బ్లాక్లన్నీ కూడా గ్రౌండ్లోనే ఉన్నాయి. ఆ హాస్పిటల్లో దాదాపు ఇరవై పర్సెంట్ కూడా పూర్తి కాల.
ఆ పరిస్థితి ఇదే ఇదే పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండే కాలేజీలు పదమూడు కాలేజీల పరిస్థితి కూడా అదే విధంగా ఉంది. అటువంటప్పుడు ప్రభుత్వం స్టడీ చేసి ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అన్ని రాష్ట్రాల్లో ఎలా జరుగుతుంది, ఈ కాలేజీలను ఏం చేయాలని చాలా పగడ్బందీగా స్టూడెంట్స్కి ఏమి చేస్తే మేలు జరుగుతుంది, మెడికల్ స్టూడెంట్స్కి ఏ విధంగా మనం న్యాయం చేయాలి అనే ఆలోచనతో గత పది సంవత్సరాలుగా గుజరాత్లో ఈ పీపీపీ పద్ధతిలో హాస్పిటల్స్, మెడికల్ కాలేజీలు నడుస్తున్నాయి. దాంట్లో రెండు భాగాలుగా నడుస్తున్నాయి. ఒకటి గ్రీన్ ఫీల్డ్, ఇంకొకటి బ్రౌన్ ఫీల్డ్. బ్రౌన్ ఫీల్డ్ అంటే ఇలాంటి మధ్యలో కట్టి నిలిపేసిన కాలేజీలను ఏ విధంగా చేశారు, లేదు గ్రీన్ ఫీల్డ్ అంటే కొత్తగా పీపీపీ పద్ధతిలో ఏ విధంగా చేస్తున్నారు అనేది అధ్యయనం చేశారు. అక్కడ జరుగుతుంది సక్సెస్ఫుల్ గా అక్కడ చేశారు, యూపీలో చేశారు. మిగతా రాష్ట్రాల్లో ఎక్కడెక్కడైతే ఉన్నాయో బీజేపీ రాష్ట్రాల్లో అక్కడంతా కూడా ఈ పీపీ పద్ధతి మోడల్లో హాస్పిటల్స్, మెడికల్ కాలేజీలు చేస్తున్నారు. ఇదే కాదు, అపోలో హాస్పిటల్కి చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి ఉండగా చిత్తూరు గవర్నమెంట్ హాస్పిటల్ ఇచ్చి వాళ్ళని మిగతా ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేసుకొని గవర్నమెంట్ హాస్పిటల్కి ఈ మిగతా మెడికల్ కాలేజీకి లింక్ చేసి ఆ కాలేజీ నడుస్తుంది. బ్రహ్మాండంగా అక్కడ కాలేజీ ఉంది. అది పద్నాలుగు పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేసింది. పది సంవత్సరాలు పదహైదు సంవత్సరాల నుంచి గుజరాత్లో నడుస్తున్నాయి. ఇప్పుడు యూపీలో ఇదే పద్ధతిలో చేస్తున్నారు. ఇవన్నీ ఆలోచన చేసి ఇప్పుడు పీపీపీ పద్ధతిలో ఉంటే అదేదో ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తున్నారంట, ఆస్తులు అమ్మేస్తున్నారంట అని ఒక తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ప్రజలు మీరు ఏమి చెప్పినా నమ్మే పరిస్థితులు లేదు. ఇప్పుడు ఏమి ఏ విధంగా వచ్చారంటే వీళ్ళు జగన్ అండ్ కో రాష్ట్రంలో డబుల్ ఇంజిన్ సర్కారుతో అన్నీ బాగా జరుగుతున్నాయి. ఒక పక్క ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ జరుగుతుంది, ఇంకో పక్క సంక్షేమం జరుగుతుంది, దానిలో భాగంగానే ఎంప్లాయ్మెంట్ జనరేషన్ వస్తుంది. ఈ విధంగా ఉంటే మనం పొలిటికల్ పార్టీగా మనం ఏమి చేయాలి అనే ఆలోచనతో ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా కూడా డెవలప్మెంట్ కాకుండా ఒక పక్క ఇండస్ట్రీస్ వస్తుంటే ఇండస్ట్రీస్ వాళ్ళకందరికీ కూడా వీళ్ళు దొంగ మెయిల్స్ పంపిస్తున్నారు. ఏమని మెయిల్స్ పంపిస్తున్నారు? మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తే మీ భరతం పడతారు, కాబట్టి ఆంధ్రప్రదేశ్లో మీరు పెట్టుబడులు పెట్టాలంటే ఆలోచన చేసుకోండి. ఇంకో పక్క ప్రభుత్వం ఏదైనా డెవలప్మెంట్కు బ్యాంకుల ద్వారా కానీ, లేదన్నా ఏదైనా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కానీ, లేక వరల్డ్ బ్యాంక్ ఫండింగ్ కానీ, హడ్కో ఫండింగ్ కానీ, జైకా ఫండింగ్ కానీ తెచ్చుకోవాలంటే వారికి బెదిరింపు మెయిల్స్ పంపిస్తున్నారు. అంటే ఈ రాష్ట్రాన్ని ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి ఏ విధంగా సర్వనాశనం చేశాడో, ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా డెవలప్ కాకుండా చేయాలి, ఒక అల్లకల్లోలం సృష్టించాలి, రాష్ట్రంలో ఎక్కడా పెట్టుబడులు రాకూడదు, ఏ విధమైన డెవలప్మెంట్ జరగకూడదు అనే ఉద్దేశంతో ఈయన ఈ కార్యక్రమాన్ని చేపట్టాడు. పీపీపీ మోడల్ అంటే వేరే ఏం కాదు, సేమ్ ఇప్పుడు ప్రైవేట్ కాలేజీలు గవర్నమెంట్ కాలేజీలు ఏ విధంగా ఉంటాయో ఇది కూడా అదే విధంగా ఉంటుంది.